మరికొద్ది రోజుల్లో జరగనున్న హరియాణా అసెంబ్లీ ఎన్నికలు ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. తొంభై అసెంబ్లీ స్థానాలున్న హరియాణాలో ప్రభుత్వ ఏర్పాటుకు నలభై ఆరు సీట్లు కావాల్సి ఉంటుంది. గత రెండుసార్లు అధికారం చేపట్టిన బీజేపీకి ఈ దఫా జాట్ల రూపంలో గట్టి ఎదురుదెబ్బ తగిలేలా కనిపిస్తోంది. హరియాణా జనాభాలో దాదాపు ఇరవై ఏడు శాతంగా ఉన్న జాట్లలో బీజేపీపై ఆగ్రహమే అందుకు కారణమని సమాచారం. ఈ క్రమంలో జాట్లేతర ఓట్లపై కమలదళం దృష్టి సారించింది. మరోవైపు బీజేపీపై వ్యతిరేకతను కాంగ్రెస్ తమకు అనుకూలంగా మార్చుకోవాలని యత్నిస్తోంది.
హరియాణా అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం నిర్ణయించడంలో జాట్లు కీలకం కానున్నారు. హరియాణాలో జాట్ల జనాభా దాదాపు ఇరవై ఏడు శాతం ఉంటుంది. తొంభై అసెంబ్లీ స్థానాలున్న హరియాణాలో ముప్పై ఏడు చోట్ల వారి ప్రాబల్యం ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. గత పదేళ్లు అధికారంలో ఉన్న బీజేపీ తమ పట్ల నిర్లక్ష్యం చేసిందనే భావన జాట్లలో ఉన్నట్లు తెలుస్తోంది. వీటికి తోడు మరిన్ని అంశాలు బీజేపీపై ఈ ఎన్నికల్లో తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. భారత సైన్యంలో తీసుకొచ్చిన అగ్నిపథ్ పట్ల జాట్లలో వ్యతిరేకత ఉంది. కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కోసం రైతులు చేస్తున్న ఆందోళనలను పట్టించుకోకపోవడం, రెజ్లర్ల ఆందోళనలను అణిచివేయడానికి ప్రయత్నించడం మరో రెండు కారణాలుగా తెలుస్తోంది. వీటికి తోడు మనోహర్ లాల్ ఖట్టర్ను సీఎం పదవి నుంచి తొలగించినప్పుడు తమ నేతకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వకపోవడంపై జాట్లు బీజేపీపై ఆగ్రహంతో ఉన్నట్లు తెలుస్తోంది. జాట్లు అసంతృప్తితో ఉన్నారని గుర్తించిన బీజేపీ జాట్లేతర ఓట్లపై దృష్టి సారించింది. ఈ ఎన్నికల్లో జాట్లేతర అభ్యర్థులకు అధికంగా టికెట్లిచ్చింది. జాట్లకు కేవలం పదహారు సీట్లనే కేటాయించింది. జాట్లలో ఆగ్రహం నేపథ్యంలో ముప్పై శాతం జనాభా ఉన్న ఓబీసీ ఓటర్లను ప్రసన్నం చేసుకోవాలని బీజేపీ వ్యూహాలు రచిస్తోంది. ఇరవై శాతం ఉన్న ఎస్సీలపై కూడా దృష్టి పెట్టింది. ఈ రెండు వర్గాలను ఆకట్టుకుంటే మరోసారి తమదే అధికారమని బీజేపీ అగ్రనేతలు ప్రణాళికలు రచిస్తున్నారు. ఇందులో భాగంగానే ఓబీసీలను ఆకట్టుకునేందుకు క్రీమీలేయర్ పరిమితిని సైనీ ప్రభుత్వం పెంచింది. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లను పెంచింది. కాంగ్రెస్కు జాట్లతో పాటు ఐదు శాతం ఉన్న ముస్లింలు మద్దతుగా నిలుస్తున్నట్లు తెలుస్తోంది. బీజేపీ అనుసరించిన విధానాలు కాంగ్రెస్కు కలిసొస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలోనే అధికారాన్ని చేజిక్కించుకునేందుకు కాంగ్రెస్ అగ్రనేతలు ప్రచారంలో దూకుడును పెంచారు. మరోవైపు ఈ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ అంతగా ప్రభావం చూపకపోవచ్చని తెలుస్తోంది. హర్యానాలో అక్టోబర్ ఐదున ఒకే విడతలో ఎన్నికలు జరగనున్నాయి. అక్టోబర్ ఎనిమిదిన ఓట్ల లెక్కింపు ఉండనుంది.